Hello busy people, welcome back to Shaik's Travel and More channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టం? అయినా నాటుకోడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారా ఈ రోజుల్లో? నాటుకోడితో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో దానికోసం ఒక కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత తగినంత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
మసాలా పచ్చివాసన పోయిన తర్వాత తగినంత కారం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగానే మనం నాటుకోడి ముక్కలను కొంచెం ఆయిలు, పసుపు, తగినంత సాల్టు యాడ్ చేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ బాగా ఉడకాలి. దాని తర్వాత ఆ ఉడకబెట్టుకున్నటువంటి నాటుకోడి ముక్కలను మసాలాలోకి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా యాడ్ చేసుకున్నటువంటి నాటుకోడి ముక్కలను బాగా కలుపుకోవాలి మసాలాలో. అలా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే if in case salt కానీ కారం కానీ తక్కువైతే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా కలుపుకుంటూ ఉంటూ బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత మనకి ఫైనల్గా నోరూరించే రుచికరమైనటువంటి నాటుకోడి పులుసు అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఈ పద్ధతిలోనే ట్రై చేస్తారు. Thank you so much for watching this video. Please do subscribe to my YouTube channel.